గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
తెలంగాణలో టీడీపీ అధినేత chandrababu శిష్యుడు ఎవరు అంటే మొదట చెప్పే పేరు revanth reddy. ఆయనను ప్రతి ఒక్కరూ chandrababu శిష్యుడుగానే అభివర్ణిస్తారు. కానీ ఆ మాట ఎవరైనా అంటే తంతా అంటున్నారు రేవంత్. ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆయనను ఇటీవల తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల సమయంలో శిష్యుడు కోసం గురువు టీడీపీ అధినేత అయినటువంటి chandrababu ఎన్నికలలో పోటీ పెట్టకుండా విరమింపజేశారు. ఇప్పుడు ఏపీలో chandrababu గెలుపు కోసం శిష్యుడు ఏదైనా సహాయం చేస్తారా అని ప్రశ్నించగా తీవ్ర ఆగ్రహంతో ఊగిపోయారు. ఎవరు గురువు, ఎవరు శిష్యుడు అంటూ ఎదురు ప్రశ్నించారు. తాను chandrababu కు కేవలం సహచరుడని మాత్రమే అని, గురువు శిష్యుడని ఎవరైనా అంటే బాగోదని ఘాటు వ్యాఖ్యలతో హెచ్చరించారు. తాను ఎమ్మెల్సీగా ఇండిపెండెంట్ గా గెలిచిన తర్వాతే ఆ పార్టీలోకి వెళ్లానని, టీడీపీ పార్టీ అధినేత chandrababu కాబట్టి పార్టీ అధినేతగా ఆయనను నేను గౌరవిస్తాను, అంతే తప్ప మరేం లేదని వెల్లడించారు. ఏపీలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల ఉన్నారు. ఆమెను ముఖ్యమంత్రి చేయాలని కేవలం వైజాగ్ వెళ్లి ప్రచారం కూడా చేశామని తెలిపారు. ఇతర పార్టీల కోసం పనిచేయవలసిన అవసరం తనకు లేదంటూ కూడా స్పష్టం చేశారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా అవుతుంది. ప్రస్తుతం రేవంత్ కామెంట్స్ పొలిటికల్ సర్కిల్లో చర్చకు దారితీశాయి. రేవంత్ వ్యాఖ్యల వెనుక లోతుగా అర్థం ఉందని చర్చించుకుంటున్నారు. ఇటీవల రేవంత్ chandrababu ఒక్కటే అని వైసీపీ విమర్శలు ఎక్కుపెడుతుంది. chandrababu కోసం revanth reddy పనిచేస్తున్నారని ఆరోపిస్తుంది. అలాగే ఇటీవల ఓటుకు నోటు కేసు వ్యవహారంలో సుప్రీంకోర్టులో విచారణ జూలై 24వ తేదీకి వాయిదా పడడంతో మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఏపీలో టీడీపీని గెలిపించేందుకు revanth reddy chandrababu కుమ్మక్కయ్యారని కామెంట్ చేశారు. ఈ క్రమంలోనే chandrababu తన గురువు కాదంటూ కామెంట్ చేయడం చర్చనీయాంశమవుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.